భార్య ఫిర్యాదు చితకబాదిన SI. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం సుంపుటం గ్రామానికి చెందిన కిష్టయ్య భార్యాభర్తల గొడవ వలన భార్య భర్తపై నీల్వాయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కౌన్సిలింగ్ పేరుతో SI చితకబాదాడు. కొట్టిన ఎస్ఐపై చర్యలు చేపట్టాలని కోటపల్లి సీఐకి, జైపూర్ ACPకి ఫిర్యాదు చేశారు. PACS చైర్మన్ చెప్పినా పోలీసులు వినిపించుకోలేదని వాపోయారు. చర్యలు తీసుకోకపోతే ఆరేకుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో CP కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు.
నేను ఏం పని చేసుకోవాలి? వ్యవసాయం చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలి అసలు?
ఇంత దారుణమా కానీ.
కొట్టినా
మస్తు కొట్టింది సార్. ఇక్కడికి వెళ్ళి మొదలు పెడితే ఇక్కడ దాకా కొట్టిండు.
పెండి పోలీస్ అంటలు, అది అంటలు, ఇది అంటలు, కొట్టద్దు అంటలు, ఇంతగానం కొట్టినా?
కొట్టింది సార్. ఏం చేయాలి మరి? నా బాధ ఎవరికి చెప్పుకోవాలి, ఏం చూసుకోవాలి? ఇది మొత్తానికి అట్టలేస్తాయా మరి ఏమవుతుందో తెలియదు.
మొత్తం నల్లగానే అవుతున్నది. సోమవారం నాటి నుంచి
మొత్తానికి
ఎన్ని రోజులు అవుతుంది కొట్టబట్టి కొట్టి?
మొత్తానికి
అరే గింతగానం కొట్టిండా?
మూడు రోజులా? అరే ఇది సోమవారం కదా, సోమవారం నాడు సోమవారం సోమవారం అంటే బ్లాక్ అయి ఉన్నది, ఎంత గడ్డలు అవుతాయి, అట్టలు వేస్తాయి అంతే.
సోమవారం.
మనకి ఎక్కడ రైట్ రైట్.
సరే సరే పైకి అనుకో.
నా పేరు అల్గం కిష్టయ్య, మా సుంపుటం, వేమనపల్లి మండలం. మా నాన్న పేరు మల్లయ్య. మాకెవరు లేరు, దిక్కు లేరు. అవ్వరు చనిపోయింది, ఎవరు లేరని ఆమెను హాస్పిటల్కు తీసుకొని పోతాను. ఎప్పటికీ తీసుకొని పోంగా కూడా ప్రతిరోజు తీసుకొని పోతాను. ఎన్నన్నా మంచిర్యాల తీసుకుపోయినా, చెన్నూరు తీసుకుపోయినా, ఎన్నోసార్లు దింపిన. దింపంగా కూడా ఇరవై రోజులు అవుతుంది. అలా మేము ఉంచమన్నది, ఉంచమన్న వల్ల ఇంటికాడ ఉంచిన ఉంచిన పోయిన ఇరవై రోజులు అవుతుంది, ఎందుకు ఇన్ని రోజులు గోసు చేస్తావు అని అనగానే మళ్ళీ వచ్చిన ఆదివారం నాడు కొంచెం జస్ట్ ఇక బాధ కొద్దీ ఇంత మందు తాగిన వచ్చిన గొడవ చేసిన, ఎన్ని రోజులు ఉంటావు ఇట్లా చేస్తావు అని గొడవ చేయంగానే వాళ్ళు పోయి కంప్లైంట్ ఇచ్చిండు. సారుని సత్యం సార్ అంటే ఆయనని పంపించిండు. ఆ సారు పట్టుకుపోయిండు. ఆదివారం రోజు సార్ బెదిరించిండు, అరే నువ్వు ఎక్కువ చేస్తాను అట కదా అని బెదిరించిన వల్లే సార్ నేను ఏం చేస్తలేను, కేసు పంపాను అంటే ఈ చిన్నదానికి కేసుకు పంపిస్తావా సార్ అని నేనన్నా. అనగానే అరే నువ్వు నీకు బెల్లం పెళ్ళిన లాయర్ని మాట్లాడుకో, మాట్లాడుకొని కోర్టులో కేసు వేసుకో, నేనైతే పిలిపియా, మీ అత్తమామ పిలిపించేది ఉంటే పిలిపిస్తా అన్నాడు. అనగానే మరి సోమవారం నాడు మర్ర పిలిపించిండు. పిలిపించిందని మ్యాటర్ ఏం అడగలేదు. ఫస్ట్ దోస్త్ వేసుకొని పోయిందంటే ఆ రోకల దుడ్డుతో తింట దుడ్డు రో రో అది ఉండే, దానితోటి ఎస్ఐ సీదా సొంతం కొంట పోయిండు. ఎస్ఐ గారు సీదా కొట్టిండు. కొట్టినాక మా ఈయన ఈయన వచ్చిండు, మా చైర్మన్ వచ్చిండు, కానీ ఈయనతో మాట్లాడిండు. ఈయన వెళ్ళిపోయినాక మళ్ళీ మా భార్యని భర్త వాళ్ళ అత్త మామని పిలిచిండ్లు. పిలిచినాక వాళ్ళు వచ్చిండ్లు, వాళ్ళతోటి అందరిని మాట్లాడిపించిండు. మాట్లాడిపిస్తే సార్ నేను ఈమెతోటి ఖర్చు పెట్టుకుంటా సార్, నేను తీసుకుపోతా, నేను చదువుకుంటా సార్, నేనే వండి పెడతా, అన్నీ చేస్తా సార్, నేను ఏమని ఏమి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటా సార్, నేను వండి పెడతా, నేను అన్నీ చేస్తా, చేనికి ఇంకా తీసుకుపోను, ఇప్పటి ఇత్తులు పెట్టిన కాడికి వెళ్ళి చేనికి ఇంకిది వరకు రాలేదు, అయినా మందులు కొట్టుకుంటానా, మందులు వేసుకుంటానా, ఇంట్లో బోళ్ళు తోమడానికి, బట్టలు పిండడానికి, ఒక మొగోని ఒక్కని ఉన్న నాన్నను చదువుకోవాలి, ఎడ్లకు నాన్న పోతాడు, ఎన్ని చేయాలి సార్ అని మళ్ళా అనగానే గాడిద కొడుక నువ్వు చెప్తా అంటే అర్థమైతలేదారా, దానికి బాగా పానం మంచిగా లేదంటాను. మళ్ళా మళ్ళా పట్టుకొని పోయిండంటే మళ్ళా పట్టుకపోయి కొట్టగానే సార్ సార్ కొట్టకని ఇట్లా ఇట్లా పట్టిన చెయ్యిని పట్టగానే ఈడికెళ్ళి కొట్టిండు. కొట్టిన వాళ్ళు ఇంకొక పిల్లగాడు ములకలు పెట్ట రాకేష్ ఆట, ఆ పిల్లగాడు వచ్చిండు, ఇంకొకరు ఎవరు తెలియదు, వాళ్ళిద్దరు చేతులు దొరకబట్టిండు. అట్లే కొడితే అన్నీ కమిలిపోయినాయి. ఎస్ఐ గారు నిల్వ ఎస్ఐ గారు సొంత కొట్టిండు. నా బాధ కొద్దీ ఆగలేక ఎస్ మన సిఐ సార్కున్న ఏసీపీ సార్కు నిన్న వచ్చి చెప్పుకున్నా. ఇప్పుడు ఆ ఎస్ఐ మీద నేనే చెప్పిన, ఇప్పటి వరకు అంటే నాకు ఎలాంటి ఇంకా చర్యలు అనేది రాలేదు. నేనైతే మళ్ళీ హాస్పిటల్కి వచ్చిన, నిన్న అత్తే నాకేం తగ్గలేదు. మళ్ళీ ఇవాళ వచ్చి స్కానింగ్ తీయించుకొని మర్ర మందులు పట్టుకొని పోదాము. నేను అయితే బతికే అంత నాకు నొప్పి అంటే భరించలేండి, అది బాధ. పందామంటే పండేటట్లేదు, వండుకుందామంటే కూడా వండుకునే ఓపిక చూడలేదు, ఎక్కడ ఏం చేసుకునే పని లేదు, ఎక్కడ చేనులు పనులు ఎక్కడ అక్కడ వెళ్ళిపోతాను. నా నన్ను ఈ స్థితికి తెప్పించిన ఎస్ఐ గారిని, నీల్వ ఎస్ఐ గారి సార్ని, పెద్ద సార్లు ఏం చేస్తారో నన్ను మాత్రము ఈ నేను నాకు వ్యవసాయానికి సంసారానికి రాకుండా కూడా చేసిన అవకాశాలు మాత్రం పక్కా కనబడుతున్నాయి. ఈ సార్ని ఏం చేస్తారో పెద్ద సార్లకే దండం పెట్టి నేను సెలవు తీసుకుంటా. ఇంతకన్నా ఇక నేను బతికే అవకాశం అయితే నాకు లేదు సార్.
సుంపుటం, మా మండలం వేమనపల్లి. నేను పిఎస్సిఎస్ చైర్మన్ ప్రజెంటు. అయితే మా మేము ఆరోలం, మా కులస్తుడే అలగం కిష్టయ్య అనే వ్యక్తి, ఈ మన నీలో ఎస్ఐ గారు కొట్టిన బాధితుడు వ్యక్తి మావాడే కాబట్టి, మా మా కులస్తుడే కాబట్టి అక్కడ నేను పెద్ద మనిషిని కూడా నన్ను తీసుకొని పోయిండు. ఇట్లా సంగతి మా భార్య భర్తలది గొడవ అయింది, ఎస్ఐ గారు రమ్మంటున్నారు అంటే నేను వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత ఫస్ట్ రెండు దెబ్బలు కొట్టిన విషయం నాకు చెప్పలేదు. చెప్పకుంటే నేను పోయి కూర్చున్నా. ఏమంటున్నాడు కిష్టయ్య అని అంటే, మరి ఏం లేదా అని అంటే, ఆయన దగ్గర పాపం ఆయన దగ్గర స్తోమత లేదు సార్, ఆయన దగ్గర డబ్బులు ఏం లేవు, ఆ భార్య భర్తలదే కదా, కౌన్సిలింగ్ ఇచ్చి పంపించండి సార్ అంటే, సరిపో నేను చూసుకుంటా అన్నాడు. నేను బయటికి వెళ్ళిన బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళా కొట్టినాడు సార్. నేను వచ్చేసరికి బాగా దెబ్బలు పడ్డాయి పాపం.
ఆ, కాబట్టి నిన్న ఏసీపీ గారి దగ్గర కూడా చెప్పినాం, సిఐ గారి దగ్గర కూడా చెప్పినాం ఇదే స్టేట్మెంటు, ఇట్లా లంచాలు అడుగుతున్నాడని. ఆ, ఈ దెబ్బలు ఇంతగానం ఉన్నాయి కానీ ఇదివరకైతే స్పందన లేదు, ఎస్ఐ గారి మీద చర్యలు లేవు. చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అట్లనే ఇటువంటి <clears throat> దెబ్బలు ఇంకొకరికి జరగకుండా నేను అదే కాకుండా పిఎస్సిఎస్ చైర్మన్ కాకుండా మా ఆర్యకుల సం- సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని కూడా, ఇగో వైస్ ప్రెసిడెంట్ సంతోష్ ఉన్నాడు, బొరుకుడు సంతోష్, మేము చెప్తున్నాం ఇది ఇత ఇతని పై ఈ కిష్టయ్య మీద ఇంతగానం దెబ్బలు కొట్టినటువంటి నీల్వా ఎస్ఐ గారి మీద చర్యలు తీసుకోకపోతే మేము సిపి గారి దగ్గరికైనా మా కుల సంఘం తరఫున తప్పకుండా వెళ్ళి యాక్షన్ తీసుకోవాలని ధర్నాకు కూడా కూర్చో- కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నామని మీకు ఈ మీడియా ముందు చెప్తున్నాం. తప్పకుండా చర్యలు తీసుకుంటారు. ఏసీపీ గారి దగ్గర చెప్పినాం, సిఐ గారి దగ్గర చెప్పినాం, ఆ నమ్మకం ఉన్నది. కానీ ఒకవేళ తీసుకోకపోతే ఇక మేము ఇంకా సిపి గారి దగ్గరికి పోతాం. మా కుల సంఘం తరపున కూడా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మా కులం వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళం, ఇంతగానం కొడితే ఆయన వ్యవసాయం ఎట్లా అని <clears throat> పాపం.